సంఘాలు అజి మెయిన్ కన్నాయికో చరిత్ర చదువుకొని సీఎంలు బనే జోకొన్ AIBSS. ఆజన తెలంగాణ రాష్ట్రమేమ AIBSS కత్త छ? ఆజన AIBSS मा काई కార్యక్రమాలు చాలరీ छ? आज AIBSS मा ఈ ST reservation काणा कन केरे छ, आज AIBS నాయకులు కత్తాన్ పూచరే छ? अवडा मोटो संघम कन कांचा काई? రాష్ట్ర అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, నేషనల్ అధ్యక్షులు, నేషనల్ ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు ఆజన केवढे गे छ AIBS సంఘాలే వాడు? ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ केवढे गे छ? తెలంగాణ రాష్ట్రమేమ दी तीन సంఘాలు కర్మెలేచో. పచ वो दी సంఘాలు, तीन సంఘాల ప్రెసిడెంట్లు केवढे गे, వైస్ ప్రెసిడెంట్లు केवढे गे? कसन कतो तम సంఘాలు छ, కేవలం నామకే వాస్ సంఘాలు घालेन పార్టీలే हेट ఒకేर वासु कोनी సంఘాలే. సోషల్ మీడియాमा నేను ప్రెసిడెంట్ని, నేను వైస్ ప్రెసిడెంట్ని कन घालेर कोनी సంఘాలే. कसन आजन तम अत्रा समाजेर नाम लेलेन लार, कसन एक बात नी करजू, तम साइलेंट గా बैठे छो AIBS సంఘాలే వాడు. అసలు తెలంగాణ రాష్ట్రమేమ AIBS సంఘం छ क? छ तो वो ఆధ్వర్యమా, AIBS ఆధ్వర్యమా ఈ ప్రభుత్వం ఆయోజనతి కాయ్ కాయ్ కార్యక్రమాలు కిదేచో దికాళతో? కాయ్ కాయ్ కార్యక్రమ లగచర్ల ఇష్యూమా केवढी దగ్గరగే? అజే అత లోయపల్లి sevalal మహారాజ విగ్రహాలు పాడేతో కేవడి దగ్గరగే? ST reservation అయితే కణాగన్ కేర్రేతో కత్త గేచో అబెలు? అజి పొంతన చేయజు జేర్ జోకొన్ ఏక్ రోడే पर అజెక్ జావా, అజెక్ రోడే అజెక్ జావా. మార్ AIBS సంఘం కనన్ ప్రెసిడెంట్ కన అజెకు, ప్రెసిడెంట్ కనన్ అజెకు, వైస్ ప్రెసిడెంట్ కన అజెకు, రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ప్రెసిడెంట్లు, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీ, జనరల్ సెక్రటరీ కన అజెకు. కసన హను? సరే, तम कतरा भी प्रेसिडेंट घालो, काई वीनी, गोर समाज छ काई, से वेंडे लोक छ, तम काई कचको चालच। अधिकारमे छ जो, अधिकारमे छ जो कोन पार्टीलेने పరంగా रेणुगन तो वेनी काई। कुणैते काम करचको, कुणैते निस्वार्थंगा काम करचको गोरे समाजे वासु, ओन पार्टी పదవులతో సహా సంఘ పదవులు भी అప్పగించును. LHPS, అసలు LHPS సంఘము అసలు కత్రాక్ సంఘాలు छ, కత్రాక్ ప్రెసిడెంట్లు छ, కత్రాక్ వైస్ ప్రెసిడెంట్లు छ, కత్రాక్ మహిళా ప్రెసిడెంట్లు छ, అసలు సంఘం కత్త छ? एक మహబూబ్ నగర్ క, అజొక వేతాని సూర్యాపేట కచ, అజొక వేతాని హైదరాబాద్ కచ, అజొక వేతాని నిజామాబాద్ కచ. అసలు LHPS సంఘాలు కత్త కామ్ కర్రీ छ? LHPS ఆధ్వర్యమా అప్పిలు కాయ్ కాయ్ కార్యక్రమాలు వీచ?
తాండాలు గ్రామ పంచాయతీలు వేమ కత్రాయికో కృషి छ कनन మాజీ ముఖ్యమంత్రి అసెంబ్లీ మాకు ఎల్హెచ్పిఎస్ఎస్ సంఘ అత్ర చరిత్ర छ సంఘమే. అవడ చరిత్ర చదువు సంఘమే నాజన మొత్తం చిన్న చాణ కర్మిలచ్చు. 5 ప్రెసిడెంట్లు, 5 వైస్ ప్రెసిడెంట్లు, 5 సెక్రటరీలు, జనరల్ సెక్రటరీ సే కుణిసి ములాందో తెలంగాణ రాష్ట్రమేమో ఎల్హెచ్పిఎస్ఆర్ సంఘమ ఎల్హెచ్పిఎస్ఆర్ రాష్ట్ర అధ్యక్షులు సార్ కేవడి జావస్తాయి కసన్ అత్ర ఏక్ సంఘం బీఆర్ఎస్ పార్టీన, ఏక్ సంఘం కాంగ్రెస్, అజక్ సంఘం ఎత్తాని బీజేపీన, అజక్ సంఘం ఎత్తాని ఎంఐఎంఏని చదువు సార్. సరే తమ్ కుణిసి పార్టీని ఘాల్లో ఓన్ కాదు కేరే కొని హమ్, బట్ తమ్ రాష్ట్ర ప్రభుత్వం చదువుకు ప్రభుత్వం చదువుకుని ప్రభుత్వమేనా కసన్ తమ్ ప్రశ్న కాలరే కొని కానీ తమని పూజలోచు. ఏక్ the घालच, एक the दाड, एक दी दाड మాత్రమే घालच, ప్రశ్నలు घाల, ఏక్ the press meet घाల జన వార్త కర్నాక పత సైలెంట్ గా రేసు. ప్రభుత్వమే హొడోమెన్ కాయన ఖర్చు కాయకో సవర్ కాయన ఖర్చు కాయకో కన అవడ చమక జోకొని తమన్ ప్రెసిడెంట్లు వైస్ ప్రెసిడెంట్లు కాయం కరన్ కానీ మా పూజరోజు. ఎల్హెచ్పిఎస్ఆర్ పూర్తి చరిత్ర, ఏఐబిఎస్ఆర్ పూర్తి చరిత్ర, అసలు సంఘం కన్నా హుయిచా బిలో కతరా ప్రెసిడెంట్లు వీచా, కతరాకు వేకొని కతరాకు రాష్ట్ర అధ్యక్షులు, కతరాకు వేతన నేషనల్ అధ్యక్షుడు అబ్బిలు కాయం కాయం కార్యక్రమాలు కర్రీకు ప్రతిదీ ఏకేకే సబ్జెక్ట్ ఏకే ఏఐబిఎస్ఆర్ ఏకదాడు, ఎల్హెచ్పిఎస్ఆర్ ఏకదాడు, అధ్యక్ష సంఘం ఏకదాడు తమేన్ మా కేతో రుచు. అవి సేవాలాల్ సేన, అసలు సేవాలాల్ సేన ఫౌండరు ప్రెసిడెంట్ ఏక్, అజొక ప్రెసిడెంట్ ఏక్, గామ్ గామ్ ఫరజోకోన్ ఏక్, అజ్జకో గామ్ గామ్ ఫరజోకోన్ అజ్జకు. అసలు దోయ్ సేవాలాల్ సేన ని అజ్జకో సేవాలాల్ సేన మహబూబ్ నగర్, 3 సేవాలాల్ సేన. సేవాలాల్ సార్ కత్రా బి సంఘాలు ఘాలో తమ కత్రా ప్రెసిడెంట్లు బి వేజావు, బట్ ఆపణేరు వల్ల సమాజం కాయ వేరు చొక్క ఇంపార్టెంట్. తమ ఆచో కర్రయో కెలా భగవాన్ దేకచ, తమ ఆచో కరో కెలా సమాజ్ గుర్తించచ్చ, ఆపను గుర్తించారు కొని, హమెన్ కోయి గుర్తించరే కొని, హమెన్ కోయి దేఖరే కొని. తమ ఆచో కర్రయో తమ సమాజర్ పట్ల తమ నిరంకృషి, సమాజర్ పట్ల తమ నిరంతరం కామ్ కర్రే వియో కెలా ఈ సమాజ్ గుర్తించచ్చు, సమయం భగవాన్ గుర్తించచ్చు, कोई గుర్తించే అవసరం చేయని. సేవాలాల్ సేనార్ చరిత్ర బి మాలం కర్లని తమారు మునాగ్ మేలుచో. హను లైవ్ ఐక్య వేదిక, లైవ్ ఐక్య వేదిక ఏక సంఘంగా కామ్ కర్రీచ. ఊ సంఘం కూడా సో సంఘం రాష్ట్రానికి హమ్ ఎంప్లాయీస్ సా కనన్ కచ్చ ఎంప్లాయీస్ సంఘం కనన్ సంఘం ఒకప్పుడు లైవ్ ద్వారా చాలా మంచి మంచి కార్యక్రమాలు కిదే. బట్ అబ్బ వేతాని జేర్చోకొని స్వార్థాలైతే కర్రేచ్చ లైవ్ మా బి చాలా ఆద్మీ సార్.
కనీసం సమాజ పట్ల తమేన్ అవగాహన రేన్ తమేన్ వేతాని సమాజం కాయన కరాంచాకన్ కతో తమ్ కంటిన్యూగా కరో. కేవలం సమస్య రజన తమ్ సప్పున రగలన్ సోషల్ మీడియా వేదికగా సే హెటుంపర్ కర్నాకన్ బేసతో వేని. లైవ్ బి చరిత్ర కాయం చకోయ్ బి తమేన్ టోటల్గా అసలు చరిత్ర కన్నా సంఘం కన్నా హుయి, సంఘం కాయ ప్రెసిడెంట్ కుణుచ, వైస్ ప్రెసిడెంట్ కుణుచ, బిల్లు కాయ కాయ కార్యక్రమాలు కిది కోయి తమారు మునాంగ్ మెలుసు. అది జీవీఎస్ హను అది రాజ్ సంఘాలు హను ఏ సంఘాలు సే తమ్ సే భళ అది గిరిజన శక్తి, గిరిజన శక్తి బుడి అబ్ దీవేగిచ అబ్ తెలంగాణ గిరిజన శక్తి ఏక, గిరిజన శక్తి ఏక ఏగిచ అను దీది కతరా బి घालो भिया తమేన్ మత్ కేరే కోని. బట్ కతరా సంఘాలైనా घालो కానీ గిరిజన గోరేర్ జాతెన కాయన వేరి చకన్ కతో తమసే ఏకే వణు. తమ్ కన్నా దూరే జావణు sevalal జయంతి తమ్ జేర్ జోగన్ వసూలు కర్లోను, తీజ్ పండగ జేర్ జోగన్ వసూలు కర్లో, అజే కాయన కార్యక్రమాలు జేర్ జోగన్ వసూలు కర్లో లోపల అబ్బా గోరేర్ సమాజన ఏ కాయన పెద్దగా ఆపద అవతో తమసే ఏకే వణు. జాతేన आपण దికాణు, दूसरे జాతే వాళ్ళని आपण దికాణు, आपण కాయంకో ఉంది దికాణు. దయచేసి గోరేర్ సమాజ వాసు కామ్ కరో కనే మత మీన్ కేతో హో. రామ్ రామ్, జై sevalal.